Welcome to job updates in Telugu. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి doctor N T R University of Health సైన్సెస్లో ఖాళీగా ఉన్న వేరియస్ jobs కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ jobs కి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా మనకి రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. మరి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి, ఇతర డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని నేను ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ jobs కి వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, కర్ణాటక, ఒరిస్సా ఎవరైనా సరే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే. ఓకే, సో మ్యాక్సిమం మనకి ఇక్కడ ఏమేమి పోస్టులు ఉన్నాయంటే మనము మూడు రకాల పోస్టులకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్, కంప్యూటర్ ఆపరేటర్ మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే jobs కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మీకు ఏ పోస్ట్ అయితే సూటబుల్ అని అనిపిస్తుందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేనైతే డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే పోస్ట్ని సెలెక్ట్ చేసుకున్నాను. Next name of the applicant, applicant name ఏంటి అని మనకి ఇక్కడ అడుగుతున్నారు. మన యొక్క పూర్తి పేరు మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏదైతే పేరు ఉంటుందో దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ కేటగిరీ ఏంటి, కేటగిరీ అంటే మన యొక్క కాస్ట్ ఏంటి అని మనకి ఇక్కడ అడగడం జరిగింది. ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా ఏంటి అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ జెండర్ ఏంటి, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ని సెలెక్ట్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మన డేట్ ఆఫ్ ఇయర్ ఎప్పుడు, మంత్ ఏంటి అంటే డేట్ ఏంటి అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన డేట్ ఆఫ్ బర్త్ అనేది అక్కడ ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. సో జూలై సిక్స్త్ అనేది నా బర్త్డే, దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేశాను. ఈ విధంగా మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఫాదర్ నేమ్ అనేది మనకి ఎంటర్ చేయాలి. And marital status, marital status అంటే మీకు మ్యారేజ్ అయ్యిందా లేదా అని ఇక్కడ మనకి అడుగుతున్నారు. అయింటే ఎస్ అని, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మ్యారేజ్ అయింటే హస్బెండ్ నేమ్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కాంటాక్ట్ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయాలి. నేషనాలిటీ ఇండియన్ అని ఇక్కడ ఎంటర్ చేయండి. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్లో పిహెచ్, హెచ్హెచ్, విహెచ్ అని ఉంటాయి. విజువల్లీ హ్యాండిక్యాప్డ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఈ విధంగా ఉంటాయన్నమాట. సో అది మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళని చూసుకొని ఇక్కడ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఏ కేటగిరీకి సంబంధం లేదనుకోండి ఇక్కడ నన్ అనే దానిపైన మీరు క్లిక్ చేయండి. నెక్స్ట్ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, డిగ్రీకి సంబంధించి మీరు పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఆ డిగ్రీ కోర్స్ ఏంటి, బోర్డు ఏంటి, మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని మార్కులకి ఉంటుంది, అండ్ మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, పర్సంటేజ్ ఎంత, ఏ ఇయర్లో మీరు పాస్ అయ్యారు, డివిజన్ ఏంటి, ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు అని మీరు ఇక్కడ టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. అడిషనల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. అడిషనల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే మీరు దాని తర్వాత ఏదైనా ఎంబీఏ కానీ పీజీ కానీ ఏదైనా చేస్తుంటే ఆ క్వాలిఫికేషన్స్ అనేవి మీరు ఇక్కడ ఎంటర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే దాన్ని ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోవాలి, లేదంటే ఖాళీగా వదిలేయచ్చు. ఇక్కడ మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మీరు నోటిఫికేషన్కి ఆన్లైన్లో అప్లై చేసే ముందు ఈ డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకోండి. లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, అలాగే ఒరిజినల్ మార్క్స్ మేము టెన్త్ క్లాస్ సంబంధించి దాన్ని స్కాన్ చేసి పెట్టుకోండి. అలాగే మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏవైతేనో ఒరిజినల్స్ అవన్నీ స్కాన్ చేసి పెట్టుకోవాలి. అలాగే original provisional certificate, experience certificate ఏదైనా ఉంటే అది, ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేకపోతే అవసరం లేదు. Next original latest caste certificate ఏదైతే ఉందో దాన్ని, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఉంటే అది అప్లోడ్ చేయాలి. ఒరిజినల్ స్టడీ సర్టిఫికేట్స్ అనేవి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒరిజినల్ ఆధార్ కార్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా అప్లోడ్ చేయాలి. ఏవే పీజీడీసీ ఏదైనా రిలవెంట్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఇక్కడ అప్లోడ్ అని చేయాలి. ఇవన్నీ కూడా మీకు అప్లికేబుల్ ఏవేవైతే అవుతాయో వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేబుల్ కాని వాటిని బ్లాంక్గా మీరు వదిలేయచ్చు, అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేసి పేమెంట్ చేస్తే సరిపోతుంది. పేమెంటు మనకి ఐదు వందల రూపాయల ఫీజు అనేది కట్టాలి, అది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఓకే, ఈ నోటిఫికేషన్ అనేది మనకి డాక్టర్ NTR Health University నుంచి రావడం జరిగింది. ఇది ఎక్కడ ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో ఉంటుంది. పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఈ నోటిఫికేషన్ అనేది మనకి విడుదల చేశారు. లాస్ట్ డేట్ అనేది చెప్తాను. ఇక వేకెన్సీస్ ఏమున్నాయంటే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ అనే వేకెన్సీస్ రెండు ఉన్నాయి, కంప్యూటర్ ఆపరేటర్ నాలుగు ఉన్నాయి, డేటా ఎంట్రీ ఆపరేటర్ తొమ్మిది వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ పోస్టులకి అన్నిటికీ కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. రెమ్యూనరేషన్ పర్ మంత్ ఎంత ఉంటుంది అంటే అంటే శాలరీ ఎంత ఉంటుందంటే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి ముప్పై ఒక్క వేల ఐదు వందలు, కంప్యూటర్ ఆపరేటర్కి ఇరవై ఒక్క వేల ఐదు వందలు, డేటా ఎంట్రీ ఆపరేటర్కి పద్దెనిమిది వేల ఐదు వందలు పర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ జాబ్స్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి బీటెక్ చేసిన వాళ్ళు అప్లై చేయవచ్చు. సిఎస్సిలో కానీ, ఐటీలో కానీ, ఈసీఈలో కానీ ఎవరైతే చేస్తుంటారో బీటెక్ వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. Networking, system administration, computer support, networking పైన నాలెడ్జ్ అనేది ఉండాలి మనకి ఇక్కడ అడిగారు. నెక్స్ట్ కంప్యూటర్ ఆపరేటర్ అనే జాబ్కి సంబంధించి మనకి డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీతో పాటుగా కంప్యూటర్ స్పెషలైజేషన్గా చదివినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటే వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. లేదా ఏదైనా డిగ్రీ చేస్తుంటే P G D C A, post graduation diploma in computer applications course అనేది చేసి ఉండాలన్నమాట. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీలో అడగడం జరిగింది. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే పోస్టుకు సంబంధించి డిగ్రీ ఇన్ కంప్యూటర్స్ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదా డిగ్రీతో పాటుగా పీజీడీసీఏ లేదా డీసీఏ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఏజ్కి సంబంధించి ఫార్టీ టూ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అని చెప్పాను కదా. అయితే ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఎకనామికలీ వీకర్ సెక్షన్ వాళ్ళకి ఉంటుంది. అంటే నలభై ఏడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ ఎకనామికలీ వీకర్ సెక్షన్ వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు.
ఇక ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేయాలనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ స్టార్టింగ్లోనే చెప్పాను. ఫీజు వచ్చి మనకి ఐదు వందల రూపాయల ఫీజు అనేది ఉంటుంది. అది మనము ఆన్లైన్లో పే చేయాలి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే ప్యూర్లీ ఆన్ మెరిట్ బేసిస్ పైన మనకి రిజర్వేషన్ల ఆధారంగా సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ అంటే మనకి ఏదైతే కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అంతే. బట్ మనకి ఎగ్జామినేషన్ అనేది ఈ నోటిఫికేషన్కి లేదు. ఇక ఈ మెరిట్ లిస్ట్కి సంబంధించి seventy five percent of the మార్క్స్ని మనకి మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కుల ఆధారంగా తీసుకుంటారు. Twenty five percent of the marks వచ్చి మనకి స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారని చెప్పాను కదా, ఆ నాలెడ్జ్ టెస్ట్ నుంచి, కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ లేదా స్కిల్ టెస్ట్ నుంచి తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ జాబ్కి సంబంధించి ఆన్లైన్ సారీ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మనకి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు లోపు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసే లింక్ను నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దీనికి సంబంధించి స్కిల్ టెస్ట్ డేట్స్ వస్తే మన ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. మన వాట్సాప్ గ్రూప్ ద్వారా అయినా తెలియజేస్తాను, లేదా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయినా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన వాట్సాప్ గ్రూప్లో అయినా జాయిన్ అవ్వండి. టైం ఉంటే సపరేట్ వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. టైం లేదనుకోండి వాట్సాప్ గ్రూప్లో నేను నేను మీకు ఒక మెసేజ్ అనేది పెడతాను అన్నమాట. ఓకే, ఇక మనకి ఇక్కడ కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ ఏమి ఉన్నాయనేది మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సిస్టమ్ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ ఓసీ ఒకటి, ఎస్సీ జనరల్, ఇక్కడ మనకి ఎస్సీ కేటగిరీని గ్రూప్స్గా డివైడ్ చేశారు కదా మూడు గ్రూపులుగా, అందులో గ్రూప్ వన్ కింద ఒక వేకెన్సీ ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి ఓసీ రెండు, ఎస్సీ గ్రూప్ త్రీకి ఒకటి, ఎస్టీకి ఒక వేకెన్సీ ఇచ్చారు. డేటా ఎంట్రీ ఆపరేటర్కి ఓసీ కేటగిరీకి రెండు, బీసీబీ ఒకటి, బీసీడీ ఒకటి, ఎస్సీ గ్రేడ్ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్టీ కేటగిరీకి మూడు వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక ఈ జాబ్కి సంబంధించి మనం job కనుక సెలెక్ట్ అయితే ఎక్కడ మనకి పోస్టింగ్ ఇస్తారు అంటే N T R University of Health Sciences అనేది విజయవాడలో ఉంది. అక్కడ దీ దీనికి సంబంధించినటువంటి వేకెన్సీకి సంబంధించి మనకి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఈ జాబ్కి సంబంధించి స్టేట్ వైడ్గా ఉన్నటువంటి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఓపెన్ కేటగిరీలో పోటీ పడే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ వేకెన్సీస్ అన్నీ కూడా మనకి అవుట్ సోర్సింగ్ బేసిస్ పైన ఫిల్ చేస్తున్నారు. అంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.